ఈరోజు చాలా మంది వారి భర్తల్ని వారి భార్యల్ని ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. ఎవరితో పోల్చొద్దు. నిన్ను ఎవరితో పోలిస్తే ఇష్టం ఉంటుందా? నిన్ను ఎవరితో పోలిస్తే అంగీకరిస్తారా? ఈరోజు భార్య భర్తలు అదే కదా గొడవ ఎక్కువ. ఎవరితోనే పోలిస్తే చాలు. ముఖ్యంగా ఒక పురుషుడు అంటే ఎవరితో పోలకూడదంట. పోలిస్తే మాత్రం, ఎందుకంటే అక్కడ గౌరవం ఉండదు ఆయనకి. అందుకని పురుషుల సైకాలజీ చదివినప్పుడు సర్వే తెలియజేస్తారు, వారికి గౌరవం రానినప్పుడు తన మృగంలాగా మారిపోతాడంట గౌరవం రప్పిస్తానికి. నువ్వు మనపూర్వకం గౌరవం అవ్వకపోతే భయపెట్టి గౌరవం తీసుకుంటాడంట. కానీ క్రీస్తుని ఎరిగిన కుటుంబాలు ఎలా ఉంటాయి తెలుసా అండి? వాక్కుడు ఆధారం చేసి కానీ బ్రతకగలిగితే ఆ కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఆ కుటుంబంలో ఈయన అడుగుతున్నాడు కాబట్టి నేను ఇస్తాను కాదు, నేను యేసుని ప్రేమిస్తున్నాను కాబట్టి నా భర్తను ప్రేమిస్తాను, నా భర్తను గౌరవిస్తాను. ఎందుకంటే వివాహం చూసినప్పుడు చివరికి సైకాలజీ ఎక్కడికి వస్తుంది తెలుసా? వాక్య సైకాలజీ, క్రీస్తు సంఘం. సంఘము భర్తకి ఎందుకు, క్రీస్తుకి ఎందుకు లోబడుతుంది? ఆయన శిరసై ఉన్నాడు. సంఘము క్రీస్తుకు లోబడతాం, ఆయన శిరస. అదే రీతిగా భార్య కూడా భర్తకి లోబడాలి. ఈరోజు ఎంత కష్టంగా మాట లోబడతామంటే.